Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అపరేషన్ సిందుర్ ద్వారా మన దేశ శౌర్యాన్ని ప్రపంచానికి చాటి 3 రోజుల్లో పాకిస్తాన్ను కాళ్లబేరానికి తెచ్చిన భారత్ సైనిక శక్తికి మద్దతుగా కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో కుల మతాలకు, పార్టీలకు అతీతంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక హనుమాన్ ఆలయం వద్ద నుండి దువ్వూరు పురవీధుల్లో ఈ బైక్ ర్యాలీ సాగింది. దువ్వూరు ఎస్ఐ వినోద్ కుమార్ గారు సిబ్బందితో కలిసి శాంతి భద్రతలను పర్యవేక్షించారు.
భారతదేశం నుంచి ముక్కలైన భూభాగాలన్నీ ఈరోజు టెర్రరిజంతో తొలతూగుతూ ఉంటే, భారతదేశంలో ఉండే అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ప్రపంచానికి ఆదర్శంగా ఉండడానికి ఒక కారణమైంది. కాబట్టి దేశభక్తితో ప్రజలు మెలిగే అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ అనంతమైన ఈ శక్తిని వినిపించిన దువ్వూరు ప్రజలందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు 3 రోజుల్లో పాకిస్తాన్ దేశాన్ని కాలబేరం వచ్చేట్టు చేసినటువంటి మన యొక్క సైన్యానికి, మంచి మంచి ఆయుధాలు తయారు చేసిన శాస్త్రవేత్తలకు, పోరాట పట్టుకు పోరాడిన సైనికులకు మనందరం కూడా దువ్వూరు మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థికంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి వ్యక్తులకు, దువ్వూరు మండల ప్రజలకు, పోలీస్ వారికి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఇంతటితో విజయవంతమైనందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.